హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ముప్పై రెండు ఏండ్ల తర్వాత వసంత పంచమికి అరుదైన యోగం. ఈ రాశుల వారికి రాజయోగం. ఈ నెల ఫిబ్రవరిన వసంత పంచమి జరుపుకుంటారు. దీనివల్ల కొన్ని రాశుల వారికి మంచి రోజులు మొదలవుతాయి. హిందూ క్యాలెండర్ ప్రకారం వసంత పంచమి మాఘమాసంలో శుక్ల పక్షమి ఐదో రోజున జరుపుకుంటారు. ఈ సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగున వచ్చింది. ఈరోజు సరస్వతీదేవిని పూజించడం చేస్తారు. ఫిబ్రవరి పద్నాలుగున వచ్చింది. ఈరోజు సరస్వతీదేవిని పూజించడం చేస్తారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తారు. అరుదైన యోగం కూడా వస్తుంది. రేవతి నక్షత్రం, అశ్విని నక్షత్రంతో సహా అనేక అరుదైన సంఘటనలు ఏర్పడుతున్నాయి. దీనివల్ల కొన్ని రాశుల వారికి విపరీతమైన రాజయోగం పడుతుంది. మిథున రాశి వసంత పంచమి రోజు నుంచి మిథున రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. కెరియర్లో ఆశించిన విజయాన్ని అందుకుంటారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ లభిస్తుంది. ఎదుర్కొన్న సమస్యలకు తొలగిపోతాయి. ఏ రంగంలోనూ విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. వ్యాపారాల్లో వృద్ధికి అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి ఉద్యోగ వ్యాపారంలో పురోగతికి కొత్త అవకాశాలు లభిస్తాయి. జీవిత భాగస్వామి మద్దతు ఉంటుంది. సరస్వతీదేవి అనుగ్రహంతో ఉద్యోగంలో ఉన్నత పొందుతారు. మీరు చేసే పనిలో సానుకూల ఫలితాలు పొందుతారు. ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యమం చేసే చోట మీ పనికి ప్రశంసలు దక్కుతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. అలాగే వీరికి రాజయోగం కూడా ఉంటుంది. మీనరాశి వసంత పంచమి రోజు నుంచి మీనరాశి వారికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ప్రేమ సంబంధాలు మరింత మధురంగా మారుతాయి. వ్యాపారంలో విజయం సాధిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. చాలా కాలం నిలిచిపోయిన డబ్బు మీ చేతికి అందుతుంది. ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. మేషరాశి విద్యాపరమైన పనులను ఎదురయ్యే ఆటంకాలు తొలగిపోతాయి. వివాహాది పెళ్లి చేసుకోవచ్చు. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. అనేక ఆదాయ మార్గాల ద్వారా ధనలాభం పొందుతారు. ఈ బలం ఉంటుంది. అనేక ఆదాయాల ద్వారా మార్గం పొందుతారు. తొలగిపోయిన వివాహితులకు పెళ్లి ఫిక్స్ చేసుకోవచ్చు. వ్యాపార పరిస్థితులు బలంగా ఉంటాయి. అనేక మార్గాల ఆదాయాలు పొందవచ్చు. పెళ్లి ఫిక్స్ చేసుకుంటారు. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. అనేక మార్గాల ద్వారా ఆదాయ ధనలాభం పొందుతారు. ఈ నాలుగు రాశి ఈ నాలుగు రకాలు తొలగిపోవచ్చు. వివాహితులు పెళ్లి చేసుకోవచ్చు. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది అనేది ఆదాయ మార్గాల ద్వారా ధనలాభం పొందుతారు. ఈ నాలుగు రాశుల వారికి సరస్వతి దేవి అనుగ్రహం విపరీతమైన రాజయోగం చేపడుతుంది. అమ్మవారి ప్రసన్నం చేసుకునేందుకు పసుపు రంగు వస్త్రాలు, పసుపు రంగు స్వీట్లు ప్రసాదంగా పెడతారు. వసంత పంచమి రోజు చేపట్టిన ఏ పనైనా అందులో అద్భుతమైన విజయాన్ని పొందుతారు. వసంత పంచమి ఈ రోజున పెళ్లి చేసుకుంటే సకల దేవతల ఆశీర్వాదం లభిస్తుందని పండితులు అంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.